Friends, welcome to Sri serials adda. Friends, ఇది రిషిధారల ప్రేమ కథ part thirty six. Friends, please మొదటి నుంచి చూడాలనుకుంటే ఛానల్లో ఉన్నాయి చేయండి ఫ్రెండ్స్. అలాగే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక కథలోకి వెళ్తే రిషి అలాగే వసుధార వాళ్ళు వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోతారు కదా, గృహప్రవేశం అదంతా చేసుకొని. ఆ తర్వాత నెక్స్ట్ డే ఇక రిషి ఇక వాళ్ళ ఇంట్లో నుంచి ఆఫీస్కి బయలుదేరుతూ, వసుధార ఈరోజు మా మన సొంత ఇంట్లో నుంచి ఆఫీస్కి వెళ్తున్నాను కదా, నువ్వు నాకు ఎదుర్రా అని అంటాడు. ఇక వస్తారా ఏంటి రిషి ఇది కొత్తగా అని అడుగుతూ ఉంటుంది. దాంతో రిషి అవును వస్తారా, ఈ రోజు నుంచి నువ్వే నాకు ఎదురు రావాలి, నువ్వు నా లక్కీవి కదా అని అంటాడు. ఇక వస్తారా సిగ్గుపడుతూ రిషికి ఎదురుగా అయితే వస్తుంది బాబుని తీసుకొని. ఇక రిషి బాయ్ వస్తారా అని చెప్పి ఇక బాబుకు కూడా బాయ్ చెప్పి ఆఫీస్కి అయితే వెళ్తాడు. ఆ తర్వాత వస్తారా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక జగతి ఏంటో రిషి ఎప్పుడు నన్ను ఎదురు రమ్మంటాడు, ఈరోజు వసుధారని ఎదురు రమ్మన్నాడా అని మాట్లాడుతుంది. దాంతో వస్తారా అయ్యో అత్తయ్య మీరు ఫీల్ అయ్యారా అని అంటుంది. దాంతో జగతి నేనేం ఫీల్ అవ్వలేదులేమ్మా, అయినా నువ్వు వస్తే ఏంటి నేను వస్తే ఏంటిలే అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వస్తారా ఏంటి అత్తయ్య గారు ఈరోజు ఇలా మాట్లాడారు, ఆవిడ ఫీల్ అయినట్టున్నారు, చెప్పాలి రిషికి రేపటి నుంచి అత్తయ్యని ఎదురుగా రమ్మని చెప్పి పిలవండి అని. ఇక వస్తారా అదే విషయం గురించి ఆలోచిస్తూ కాస్త డల్గా అయితే ఉంటుంది. ఇక రిషి సాయంత్రం ఆఫీస్ నుంచి అయితే వస్తాడు. ఆ తర్వాత వస్తారా డల్గా బ్యాగ్ అయితే తీసుకుంటుంది. ఇక రిషి ఏంటి వస్తారా అలా ఉన్నావని అంటాడు. ఇక వస్తారా ఏం లేదులేండి అని చెప్తుంది. రిషి నువ్వు ఇంత డల్గా ఉండడం చూస్తుంటే ఇంట్లో ఏదన్నా జరిగిందని అనిపిస్తుంది, ప్లీజ్ వస్తారా నా దగ్గర ఎందుకు దాచిపెడతావు చెప్పు అని అడుగుతాడు. దాంతో ఇక వస్తారా అదే ఏమండి మీరు నన్ను ఎదురు రమ్మన్నారు కదా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, ఇక ఈరోజు అత్తయ్య గారు ఫీల్ అయినట్టున్నారండి కాస్త అని చెప్పి అంటుంది. దాంతో ఇక రిషి మా అమ్మ ఫీల్ అవ్వడమా, అలా ఏం జరగదు, అయినా మా అమ్మ తనకన్నా నీకే ప్రిఫరెన్స్ ఇవ్వమని చెప్తుంది, మా అమ్మ అలా ఎందుకు ఫీల్ అవుతుంది అని చెప్పడంతో ఏమోనండి నాకు అత్తయ్య మాటలు అలా అనిపించే చెప్తున్నానని అంటుంది. ఇక రిషి వసుధార అవన్నీ ఎందుకు ఆలోచిస్తావు, అయినా ఏ మా మా అమ్మ ఏ మూడ్లో ఉందో అలా మాట్లాడిందేమో, అయినా దాని గురించి ఆలోచిస్తావా, అయినా మనం ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నాము, కోరుకున్న జాబ్, మంచి శాలరీ, అలాగే మన ఇంట్లోకి మనం వచ్చేసాం, ఇంకెందుకు నువ్వు ఇలా డల్గా ఉండడం, సంతోషంగా ఉండాలి కానీ అని చెప్పి అంటుంది అంటాడు. దాంతో వస్తారా సరేనండి మీరు స్నానం చేసిరండి అని చెప్పడంతో నువ్వు నవ్వుతుంటేనే నేను హ్యాపీగా ఉంటానని అంటాడు. దాంతో ఇక వస్తారా సరే వెళ్ళండి అని చెప్పడంతో ఇక రిషి స్నానం చేసి వస్తాడు. ఆ తర్వాత వస్తారా డైనింగ్ టేబుల్ దగ్గర భోజనం వడ్డిస్తూ జగతిని కూడా పిలుస్తుంది. జగతి నాకు ఆకలిగా లేదు నేను తర్వాత తింటానని అంటుంది. ఇక రిషి ఏంటి మమ్మీ ఈరోజు కొత్తగా ప్రవర్తిస్తున్నావు, అయినా రోజు అందరం కలిసే కదా తినేది, మరెందుకు నువ్వు రానంటున్నావు అని చెప్పడంతో ఇక జగతి ఏంటి రిషి నాకు ఆకలిగా లేదంటున్నాను కదా, మీరు తినేసేయండి అని అంటుంది. ఇక మహేంద్ర తనేదోలే ఈరోజు ఏంటో తన మూడు బాగాలేదు కానీ మనం తినేద్దామని తినేస్తారు. ఆ తర్వాత వస్తారా తనైతే భోజనం సరిగ్గా చేయదు. ఇక రిషి అది గమనిస్తాడు. గదిలోకి వచ్చిన తర్వాత వస్తారా మా అమ్మ మూడు బాగాలేనట్టుందిలే, అయినా నువ్వు ఇలా ఉంటే ఎలా అని చెప్పి అంటాడు. ఏం లేదండి అని చెప్తూ ఉంటే వస్తారా ఒకసారి నా వంక చూడు, అయినా నీకు నేనున్నాను ఎప్పటికీ, మనం సంతోషంగా ఉంటాం. అమ్మ మూడెంత అయినా అత్త కోడలు అన్నాక ఏవో ఒకటి, ఎందుకు తను అలిగిందో ఏమో, తనని నేను కూల్ చేస్తాను కదా రేపు, నువ్వు మాత్రం సంతోషంగా ఉండు. అలాగే ఇప్పటి వరకు నువ్వు నన్నేం అడగలేదు, మనం కొత్త ఇంట్లో కూడా వచ్చాం, నేను మా అమ్మ నాన్నకి ఈ ఇంటిని గిఫ్ట్గా ఇచ్చాను, అలాగే మొత్తం చేశాను, కానీ భార్యగా నీకేం చేయలేదు, నీకేం కావాలో చెప్పు అని అడుగుతూ ఉంటాడు. ఇక వస్తారా నాకేం కావాలండి మీలాంటి మంచి భర్త ఉండంగా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక రిషి అలా ఏం కాదు, నీకేం కావాలో చెప్పు అని అడుగుతూ ఉంటే అయ్యో నాకేం వద్దండి, కానీ రేపటి నుంచి మీరు అత్తయ్యని ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఎదురు రమ్మని చెప్పండి, ఎందుకంటే ఆవిడ పెద్ద ఆవిడ కదా అని చెప్పడంతో ఓహో అదా సరేలే అయితే మరి నీకోసం నేనేం తీసుకొచ్చానో తెలుసా అని చెప్పి తనకిష్టమైన స్వీట్ తీసుకొస్తాడు. ఇక వస్తారా నేను చెప్పలేదు కదండి అని అంటుంటే చెప్పకపోయినా భార్యగా నీ ఇష్ట ఇష్టాలు తెలుసుకొని తీసుకొని రావడం నా బాధ్యత భర్తగా అని చెప్పి ఇక వస్తారికి ప్రేమగా అయితే స్వీట్ తినిపిస్తూ ఉంటే ఇక వస్తారా హ్యాపీగా నవ్వుతూ అయితే ఉంటుంది.